ఏ ఒకటి రెండు మూడు ఈ సైఫన్న అందరి వాడు, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లు ఇప్పించేస్తుంటాడు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. గన్ను గన్ను నా యూట్యూబ్ ఫ్యామిలీ తగ్గదలే. వాడిపోతే సైపరా ఏం సంగతి అనుకుంటుర్రా? చూసిరుగా ఈరోజు రెండు కార్లు సోల్డ్ అవుట్, నిన్న మూడైనాయి. బట్ పోతే ఈరోజు మార్నింగే అప్లోడ్ చేసినాం. జీరో జీరో వన్ నైన్ మ్యాగ్నా, ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ మెదక్ నుండి వచ్చి తీసేస్తున్నారు. కంగ్రాలేషన్. బట్ పోతే మరో కార్ మహబూబ్ నగర్ నుండి అప్లోడ్ చేసినాం ఒక టెన్ డేస్ బ్యాక్. ఇదే కార్ని మన సబ్స్క్రైబరు మన ఆసిఫాబాద్ నుండి వచ్చి తీసేస్తున్నారు, సోల్డ్ అవుట్ అయిపోయింది. కంగ్రాలేషన్, రెండు కార్లు సోల్డ్ అవుట్. బట్ పోతే వీడియోలో పదం లేట్ చేయకుండా స్కీమ్ ఇచ్చవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ వనపర్తి, వనపర్తి నుండి అన్న మనకు Alto L X I model two thousand seven manufacturing two thousand eight registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఈ కార్ని పెట్టారు. Power steering, manual window, A C కం సారీ ఏసీ వర్కింగ్ అంటున్నారు. కంపెనీ పెయింట్ బట్ పోతే టూ త్రీ పీసా టచ్అప్స్ అయినాయి. టైర్స్ ఫ్రంట్ రెండు టైర్స్ SEEL TYRES ఉన్నాయి. రెండు టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది. రీసెంట్ జనరల్ సర్వీసింగ్ చేయించిన వీడియో కూడా పెట్టిండు, కొత్త లైనర్లు వేసిండు. ఓకేనా? టూ థౌజండ్ అరే పిట్ట ఆగు, ఏంది గోలా, ప్రశాంతంగా మాట్లాడని చోటు వీడియో మాట్లాడేట్లే ఏందన్నా. Two thousand seven two thousand eight registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ నైంటీ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేస్తే మనం ఒకటే చెప్పినాం, seventy eight thousand five hundred. మన ఛానల్లో పెట్టినంత తక్కువ ఎవరు పెట్టరు. మనం అంతా మీకన్నా ముందు మనం బార్గెనింగ్ చేస్తాం. డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో నెగోషియబుల్ ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. Two thousand seven two thousand eight registration two thousand twenty eight వరకు ఉంది. Power steering, manual window, A C working ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది, కొత్త లైనర్లు, general servicing, total gem two thousand seven two thousand twenty eight వరకు ఉంది. డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు సీసీ తీసిస్తారు. సీసీ అంటే ఎన్ఓసి సీసీ అంటారుగా, ఎన్ఓసి అంటే అదర్ స్టేట్కి, సీసీ అంటే మన స్టేట్కి. క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా మీకు తీసిస్తారు. ఓన్లీ మీ పేరు మార్పించుకునేది ఉంటుంది. ఓకేనా? కార్ అయితే ఇది చాలా తక్కువ రేట్లో ఉంది, లేట్ చేయకండి. వెయ్యి రూపాయలు సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ ఉంటుంది మన ఛానల్లో. వెయ్యి రూపాయలు అంటే ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one three seven pics పెట్టండి, మెడికల్ షాప్ అందిద్దాం. ఇంకే సంగతులన్నా ఇంకా డీటెయిల్ చెప్తా. ఏం సాయపనా ఏంది నీ గన్ను అనుకుంటారా? ఏ నా యూట్యూబ్, నా గన్ను, నా ఫ్యామిలీ. ఎందుకో పక్కన ఉంటారా కొంచెం హుషారు ఊపొస్తుంది.
ఇంకా డేట్ ఒకటి చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమన్నా ఇదే రైట్ అన్న.
Alto L X I model two thousand seven manufacturing two thousand eight registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, but పోతే ఏసీ వర్కింగ్ ఉంది. Company paint two three piece touch-ups అయినాయి. ఫ్రంట్ టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? One lakh thirty thousand kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. Recently general servicing, oil servicing మొత్తం చేయించారు. కొత్త లైనర్లు వేసిరు. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ నైంటీ ఫైవ్ అన్నారు. మనమైతే seventy eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. సెవెంటీ ఎయిట్ థౌసండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Alto L X I two thousand seven two thousand twenty eight వరకు ఉంది. ఫ్రంట్ న్యూ టైర్స్ అంటున్నారు, అపోలో టైర్స్. బ్యాక్ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. Two thousand seven ninth month manufacturing, two thousand eight registration, two thousand twenty eight వరకు ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, చూడొచ్చు. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. న్యూ లైనర్ కూడా వేసిరు, చూడొచ్చు. జనరల్ సర్వీసింగ్ మొత్తం చేపించారు. ఓకేనా? కంపెనీ పెయింట్ అంటున్నారు. One lakh thirty two thousand reading తిరిగింది. Front new Apollo new tyres ఉన్నాయి. బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది two thousand seven manufacturing, two thousand eight registration, two thousand twenty eight వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగాలని లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సార్ కార్ అయితే ఇది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ ట్రయల్ వేసి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసుకుని నాకు కాల్ చేయండి. అవసరమైతే మనం ఎనీ టైం కాంటాక్ట్లో వస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది Hyderabad location, sorry Wanaparthy location. Wanaparthy car దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మామ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమన్నా అయితే good afternoon, good afternoon, good afternoon, good afternoon.